కిందవయ సీమకు మీదవయ పక్షికి అన్నం పెట్టే వరదాత నువ్వంటారు తండ్రి. ఓ తల్లి పార్వతమ్మ, ఏ మంత్రి కన్న బిడ్డ ఇంపగల్ల పార్వతి, దక్షిణ కన్న బిడ్డ దేగల్ల పార్వతి, మేన కన్న బిడ్డ నా మేలు బంగారమా. తల్లి నీకిద్దరు కొడుకులు ఉన్నారు. పెద్ద కొడుకు వినాయకుడు, చిన్న కొడుకు కుమారస్వామి. నీ బిడ్డ నల్ల పోషమ్మ, నీ బిడ్డ రేణుక ఎల్లమ్మ. నీకిద్దరు కొడుకులు ఇద్దరు బిడ్డలు ఉన్నారు తండ్రి. నాకిద్దరు కొడుకులు ఉన్నారు. కొడుకులతోడ బిడ్డ సంతానం కావాలా అని భార్య భర్తలు ఏనాడు కలకల కలకల కన్నీరుతున్నారు. వాళ్ళకి అన్ని రనగా ఎండుకొండ పైడికొండ ఏలేవాడు లోకాల శంకడు కూసున్న గద్దె తల్లి కింద రైతున్నదో. అన్నం ఉన్న కన్నీరా, అన్నం లేని కన్నీరా, పిల్లలున్న కన్నీరా, పిల్లలేని కన్నీరా, ఆవు కన్నీరా, గోవు కన్నీరా, గొడ్డు కన్నీరా అని దేవుడు ఏనాడు వారి చేతుల వంజన వేసిండో భూలోక నగరం లోపల బుద్ధి గల్ల పట్టం ఉన్నది, పేరు గల్ల పట్టం ఉన్నది. శేరాశేర నగరాన్ని పరిపాలన చేసేవాడు శిరశేర మహారాజు, శిరశేర మహారాజు భార్య శకుంతల దేవి. వాళ్ళు అందరు ఇద్దరు కొడుకుల పెళ్లి చేసి ఇద్దరు కోడళ్ళు వచ్చిండ్రు. కొడుకులతోడ బిడ్డ సంతానం కావాలని భార్య భర్తలు గుడి లోపల పూజలు చేస్తున్నారు. మరి వాళ్ళందరూ సంతానం లేదా అని దేవుడు ఏనాడు వర్షం అంజన వేసిండో ఒక్క బిడ్డ పుట్టేది లేని బాధలు వచ్చేటి ఉన్నాయి. ఈ మంటను మిస్త లేకుంటే వెళ్ళి వస్తారని దేవుడు తిరిగడి ఆపా గోడు బండారు పట్టిండు. బండారి బండారుగా మక్కల పుట్టింది, మేల బండారు తిరుపతి పుట్టింది, తిరణ బండారు కాచ పుట్టింది, కచ్చ బల్ల బండారు. రారాజు మల్లయ్య బావమేల గల్లవా నీలమ్మ కన్న కొడుకు అంశమంత్రి మల్లయ్య. జడ్జడ్ లాగులు దేవదారి కొల్ల పెట్టి ఓర్రాను తిరుకొల్ల ఓడించి మొక్కరాను తిరుకొల్ల మొక్కించి కైర్యం కోసి కందిరి చేసి బండిగిరలు బండా తెచ్చినవురా బాలుడా మల్లయ్య, నీ బండారు నాకు పని చేయాలా అని పిరికడి ఆపాకు పట్టి దండివాడు రో తంగమయ్యవరా, దండివాడు రో తంగమయ్యవరా, దండివాడు తంగమయ్యా మాయల గల్లవాడు, గల్లవాడు, యంత్రాల గల్లవాడు, ఎత్తులే గల్లవాడు, బుద్ధులే గల్లవాడు, పిరికడి ఆపాకురా దేవుడు పట్టేరా, పిరికడి ఆపాకురా దేవుడు పట్టేరా, గోడు బండారు రా దేవుడు పట్టేరా. ఏమని మాటలు రా మాటలు అంటున్నాడు, ఏమని జ్ఞానం రా జ్ఞానం పలికేనా, మందులు మందులు మందులే వద్దనా, మాయల మందుల మందులే వద్దనా. ఉత్తరాన మూడిగేడు, దక్షిణాన దండి ఏరు, తూర్పున తుంగి ఏరు, పడవటాన పచ్చి ఏరు, ఒక జాడ గండి ఏరు, కాకిన పిల్లాడు ఏరు, కన్న పిల్ల కారు కన్న పిల్ల కారు కోరు పుట్టు మీద రబ్బూత పిల్లలు రొమ్మెర గుట్ట మీద గుండి ఏరు, గట్టి మీద గండి ఏరు, తోటి ఏరు, తుమ్మ ఏరు.
ఏటిగడ్డ ఏరినాక ముసలాయన గుడి పక్క పడతారు పక్క పక్క కావాలి రోడ్డు దంచి మూడు దంచి ఏడు ముంజలు కట్టి ఎట్ల పోయే వారికి వారికల్లా మందు మొత్తం ఇట్ట వచ్చి మాట్లాడుతా మన దగ్గర బంధు నిత్యాన బంధువు ఇంకా యాబాకు రా దేవుడు పట్టేనా, బండాయి రా దేవుడు పట్టేనా. దేవుడు కూడా భర్త ఉన్నాడు దండివాడు రంగామయ్య అంగంగరా లింగాలురా కోటి వేల లింగరగల్లా సంకాలోన ఇంకా పిల్ల సర్వేసురా రూపంగల్లా దండివాడు రంగామయ్య యాపాకుల కట్టెలు కూడా చేతులోన పట్టినాడు. హరి చేతుల రా దేవుడు కొట్టేనా, హరి చేతుల రా దేవుడు కొట్టేనా. పుట్టు పుట్టు అంటే ఏనాడు బాలమావిడి పండై పుట్టింది. ఎడమ సంకేసింది ఎన్ని బట్టి కుడి సంకేసింది బయట బయట పంజోరిక్కల శూలం సక్కర జంగమయ్యా గుడి వేడికి వెళ్ళిపోయి కల లోపల కల చెప్పి మధ్యలో మాడి చెప్పి సంతాన బలం ఒడిగట్టేస్తానా అని బయలుదేరి ఎట్లా వస్తున్నాడు ఆ జంగమయ్యా. ఎట్లా వస్తాడు? మంచి మనసులో మించిన దైవం మదిలో గలదు నరుడా, నువ్వు మరువకురా పురహరుడా. మంచి మనసులో మించిన దైవం మదిలో గలదు నరుడా, నువ్వు మరువకురా పురహరుడా.
మనసులో మించిన దైవం మదిలో కలదురా నరుడా, ఇది మరవకురా పురహరుడా.
తిండి పోతలకు పూట పైననే దేవునిపై భక్తెక్కడిదో.
దేవునిపై
పర్వతీరంకి పరవన్నం ఎక్కడదో,
పర్వరోజదిన ఊరవందికి పరవన్నవరులెక్కడి,
పర్వత ఊరవందికి పరవన్నం ఎక్కడదో,
పర్వరోజదిన ఊరవందికి పరవన్నవరులెక్కడి,
సందులు సందులు తిరిగేదానికి సంసారం జోలెక్కడదో,
అందరు పందులు తిరిగేదానికి సంసారంతో లెక్కడిది,
సందులు సందులు తిరిగేదానికి సంసారం జోలెక్కడిది,
అందరు పందులు తిరిగేదానికి సంసారంతో లెక్కడిది,
మోటు కూతలు కూసేదానికి మొగలి మీద జోలెక్కడదో,
నోటు కూతలు పూసేదానికి మొగలి వీధితో లెక్కడిది,
పరాయి పురుషుల కోరేదానికి ప్రతిబంధం ఎక్కడిది,
పరాయి పురుషుల కోరేదానికి పదవత ధర్మం ఎక్కడిది,
ఓరి అటు ఇటు మాటలు పిలిగేదానికి అత్తమామ ఎక్కడిదో,
అలాంటి మాటలు కలిగేదానికి అత్తమామ భయం ఎక్కడిదో.
హరి రామని శరణి అయ్యను వారు ఆచరణ హరి రామని శరణి అయ్యను వారు తిరుపతి శ్రీరంగం చూడని కళ్ళు అవి ఎరియా గుడ్డ. తిరుపతి శ్రీరంగం చూడని కళ్ళు అయ్యా కాశీ కైలాసం తిరగని కాళ్ళు అవి మంచం వల్ల. కాశీ కైలాసం తిరగని కాళ్ళు. గుడి వేడికి దేవుడత్తడమ్మా, గుడి వేడికి దేవుడత్తడమ్మా. భార్య భర్తలు గుళ్ళ పూజ కట్టినాడు భగవంతుడు గుడి ముందర పుట్టిండు. వారు నా పేరున పూజ కడతారు, వాళ్ళ పూజ భంగం చేసినోడు కావాలి. ఆ గనగన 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 గంట కడుపుల మంట, మూడు సోలు పెడుతుంటా మూలకు వంట, అప్పులోడత్తే చెప్పుతోడు కొడతా, ఇచ్చటోడుంటే ఇజ్జద్దిత్తా. ఆ గనగనం గనగనం గనగనం.
ఓ రోజులు ఈ అసలు యాటే ఆసనకి అప్పులు పుడతలేవురా.
ఓ మనం తీసుకోలే కానీ మళ్ళా కట్టుండేది బిడ్డ.
అదే జై తెలంగాణ అంటారా, తీసుకుంటారు జై తెలంగాణ అని.
ఆ గంట ఇప్పటి రోజులే గంట అయిపోయింది.
ఇచ్చినోడే భయపడతాడు.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
చూడు రవ్వా మంచిగా గొల్లులు ఇంటికాడ
బగ్గ తలకాయ బొక్కతో తిన్నాక సి హనుమ జే హనుమ జయ జయ అనమాట.
మళ్ళీ చికెన్తోని
చికెను తలకాయ బొక్క మటను
కథలకు తప్పులేదు బిడ్డ, ఒగ్గోళ్ళకు తప్పులేదు. తాగి పట్టిన తినవచ్చు, కథలు శ్రీరామ జయరామ అనవచ్చు, మటన్ తినవచ్చు, చికెన్ తినవచ్చు.
తాయిపట్నం ఎత్తారు కన్నా
ఏ
ఎత్తారా?
తాగి ఆచారం అట్లా.
దీనికి ఏం తప్పులేదు బిడ్డ.
అలా
ఏం మనిషి అన్నట్టే ఎట్ట మనిషివే, ఏ లెక్క మనిషివే?
ఏ మనిషి ఎట్టెత్త మనిషివే, ఏ లెక్క మనిషివే? దొప్పుడు దొబ్బితే నా పిల్లలు వలిగా.
దెబ్బ దెబ్బతే నా పిల్లలు వలిగే. ఎవరి వారు ఎవరి వలిగిన పిల్లలు
అక్కడ నిలబడ్డ దొంగ వాళ్ళతే కూర్చున్న మాయ వాళ్ళతే అడ్డం పడ్డని పిల్లలు వలుగుతాయి.
అడ్డం పడ్డు నీ పిల్లలు వలుగుతాయి. ఏందే మనిషి లేపుతాను?
అట్లా కాదయ్యా, మనం ఈ గుళ్ళో పూజలు ఎత్తాను. పూజలు ఎత్తానుగా గుడి ముందర పోయి గనగన గనగన గంటెందుకు వచ్చినా వంటానా?
నేనా గంట కొట్టినా? నేను గంట ఎప్పుడు కొట్టినా? 10 ఏళ్లతోటి పబ్బది పట్టుకున్నప్పుడే తెలివి ఉన్నది నాకు. ముందడ కన్ను అంటుకున్నది, వెనకన్నా అంటుకున్నది. నేను ఎప్పుడు లేచినా, నేను ఎప్పుడు గంట కొట్టినా, నా గంట సప్పుడు నీకు తెలియదా?
అయినా నా గంట తప్పు నీకు తెలియదే?
నా గంట సప్పుడు నీకు తెలియదే?
నా గంట ఏగాక 6 నెలల 15 రోజులు అవుతుంది.
గంట ఏక 6 నెలల 15 రోజులు 7 నెలలకు దగ్గర కత్తంది. ఇంటి వేయడానికి ఇస్తా.
అంతేనంటావా? సరేనయ్యా, మరి గుడి ముందర గనగన గంట కొట్టేది నువ్వు పెట్టి నేను కాదంటాను. గుడి ముందడికి అచ్చగల్ల బుచ్చగల్ల జోగులు సన్నాసులు అరదేశ పరదేశాలు వచ్చి గనగన గనగన గంట కొడతాను. పుణ్యము కొద్ది పురుషుడు దానము కొద్ది పిల్లలు సంగమయ్య బేటికి వెళ్ళిపోయి భిక్షం పెట్టేస్తారాదా? నువ్వు ఈ గుళ్ళుండిగా నేను పోతాను.
అబ్బో గుళ్ళ సింహన చీకటి నా భయం కదా.
ఏ నీకా? నీకు భయం
కొట్టుకుందనా మొత్తుకుందనా?
కొట్టుకుందనా మొత్తుకు ఇంకోటి అద్దిగా, ఇంకోటి అది సపరేకుండు మోటు మాటలు అద్దు. సరే నేను పోతానంటే గుళ్ళ చీకటిని భయం అవుతుంది అంటారు. మరి నువ్వు పోయి పెట్టు రాపో, నేను ఉంటా పో.
నేరా దబ్బన ఆయు అన్నోడు అయితేనేమో ఈ మరి నా గతి ఏం కావాలి?
కైలాపురం దాకా
దబ్బ కైలాపురం అయితే మరి దబ్బన అలకదాకా కూడా అయితేనో ఈ కైలాపురం అవతల దాకా తరిమి కొట్టేస్తా. దబ్బన వాడే ఆయు అన్నోడు అయితే నా గతి ఏం కావాలి?
నా బతికేం కావాలి?
నాకేం కావాలి?
నా బతికేం కావాలి?
నేను కింద వాడి మీద, నేను కింద వాడి మీద, నేను కింద, నేను కింద.
నేను కింద వాడి మీద, నేను కింద వాడి మీద, వాడి మీద, నేను కింద, మరి నేనే పుర్ర మీద.
తెల్లరంగా 2 గంటలకు
విద్య 12 అయ్యేదాకా ఉండు కట్టవు. ఎందుకంటే తెల్లరంగా 5 గంటలకు పోయి చేనులు ఉంటారు. కానీ బిడ్డ ఈ అందరు ఎక్కడో అక్కడ వెనక కింద అయింది వాళ్ళు వస్తారు, మీద అయింది వాళ్ళు వస్తారు.
ఏదైనా 12 లోపే.
ఏదైనా 12, 12:30 కింద అవడా మీద అవడా ప్యాస అవడా పేల అవడా కావాలి.
బిడ్డ శకుంతలదేవి అంచీర కట్టుకొని మాటలు పెట్టుకొని కమ్మలు బుట్టలు పెట్టుకొని చిగురును పూలు పెట్టుకొని నా భక్తురాలా నా బేటికి వచ్చి దానం పెడితే పట్టుకొని వెళ్ళిపోతానమ్మా.
కేవలం గుడి ముందర అలికిరి చేస్తారు, అదే మనం గుళ్ళు అనుకుంటాను. కానీ
గుడి ముందట్టే అలిగిరణ వస్తుంది. ఇద్దరం పోయేద్దాం పానాదారి గుళ్ళకెళ్ళి గుడిలోన పూయల బంద పెట్టి గుడి ముందడికి వస్తున్నారమ్మా. వాళ్ళు గుళ్ళకెళ్ళి గుడి ముందడికి వచ్చనే అమ్మా.
అరే జంగవాడా, నీకు ఎక్కడ పని లేదురా?
ఏ ఊర్రా?
మందందరూ తోటలు ఖరాబ్ అయినాయి, తోటలు ఏరుకోవాలి, మొక్కజొన్న నీళ్లు కట్టుకోవాలి, మొక్కజొన్న కోసుకోవాలి, ఇరుసుకోవాలని వాళ్ళ బాధపడతా అంటే ఓ సంకకో జోలు వేసుకొని ఓ శూలం పట్టుకొని తిరుగుతాను. నీకు సిగ్గుమానం ఉన్నది అదిరే నీకు?
పని చేసి సాతగాక
పని చేస్తాదా గీ గుళ్ళ పండు తిరుగుతాను. వారి తిరుగుతే ఇంట్లో పండు తిరగాలి.
కాదు పూలే తిరిగా
ఈ గుళ్ళు ఏం కాలిపోయిందిరా, ఈ గుళ్ళ పండు తిరుగుతాను.
బిడ్డని వీటే గోడు బండారు కొడితే ఈ ఊళ్ళో ఆడుకుక్కని చేస్తా, డోలు కొట్టాడు మో కుక్కని చేస్తా.
నన్ను ఆడి కుక్కని చేస్తావు, వాడిని మా కుక్కని చేస్తావు, వాడు బతకనిస్తాడా? నన్ను గుజ్జెలుగున్నట్టున్నాడు.
అయితే మరి ఎట్లా అవుతుంది కానీ
ఈ బలల విన జనం.
అంతేనంటవా? ఇగో లొల్లు అద్దె నీకు ఎక్కడ మాట్లాడరేవు లేదు, ఎక్కడ మాట్లాడరేవు
ఎక్కడ ఇంటికాడ నువ్వే మాట్లాడతావు, గిట్ల వచ్చిన కాడ నువ్వే మాట్లాడతావా?
నీకు మాట్లాడరేవు నాక నన్ను మాట్లాడనీయ పోదునా? నీకు మాట్లాడరేవు లేదు. ఇంటికాడ గట్టిన ఎవరు పడితే అలా విని కురుకుతీవి, ఇక్కడ గట్టిన ఆయన కొత్త మనిషి ఆయన విని కురక పడుతుంది. నువ్వు ఊరికి ఆయన పడితే ఆయన నిన్ను కింద వేసుకొని నీ మీద కూర్చుంటే నేను ఎంతైనా అడదాన్ని నేనేమన్నా చేస్తానా?
అంతే.
నీకు ఎక్కడ మాట్లాడరేవు లేదు. నల్లమొక్కపడ అక్కడ కూర్చోకూడదు. నేను ఉంటే పిల్లిని ఓడిసినట్టు కొడతాను నల్లమొక్కపడ కూసోపోనాడు. భర్తను ఆ చోట ఉంచి ఆ తల్లి చూడు అటువంటి ధన ధనం అంటే సంగమయ్య వేడిగాచి నాయనా సంగమయ్యా, ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది నానా, ఏ ఊరు ఉన్నదయ్యా ఓ నాయనా, నీది ఏ పల్లె ఉన్నదయ్యా ఓ నాయనా.
ఓ నాయనా, నేను ఏ పల్లె ఉన్నదయ్యా ఓ నాయనా,
ఏ ఊరు ఉన్నదయ్యా ఓ నాయనా, నీది ఏ బల్ల ఉన్నదయ్యా ఓ నాయనా?
అయ్యా ఓ నాయనా, నేను ఏ పల్లె ఉన్నదయ్యా ఓ నాయనా,
మనుగొన్న భూములైనా సంగమయ్యా నీ మదనాములు ఎక్కడుండే ఓ నాయనా?
అలిగొండ పూలైనా ఓ నాయనా, నీ మందరములెక్కడుండా ఓ నాయనా,
తిరుగొన్న భూములైనా సంగమయ్యో నీ తిప్పములం ఎక్కడుండే ఓ నాయనా?
ఇదిగొండ పువ్వులైనా ఓ నాయనా, నీ తిప్పపులెక్కడుండా ఓ నాయనా,
అది నేను బిడ్డ బిడ్డలో ఉన్నా సంగమయ్యో, నేను కొడుకు బిడ్డలో ఉన్నా ఓ నాయనా.
బిడ్డ బిడ్డలు ఉన్నా ఓ నాయనా, నీ కొడుకు బిడ్డలు ఉన్నా ఓ నాయనా,
అమ్మ నేను పోతా ఉన్న లంకలోనికి, నేను సీతమ్మ జాడలు తేవడానికి.
అమ్మలేని పోత ఉన్న లంకలోనికి నేను సీతమ్మ జాడలు దేవడానికి,
రాజ్యము లేకపాయే నా బిడ్డ, నాకు దేశము లేకపాయే నా బిడ్డ,
రాజ్యము లేకపాయే నా బిడ్డ, నాకు దేశము లేకపాయే నా బిడ్డ,
నా బిడ్డ నువ్వు పక్కన పెట్టినావు నా బిడ్డ,
అడవటములనమ్మా నా బిడ్డ, నువ్వు పండుగ వచ్చినవే నా బిడ్డ,
నా బిడ్డ నువ్వు దీపాలు పెట్టినావు నా బిడ్డ.
ఇప్పుడేని గుళ్ళ నా బిడ్డ, నువ్వు దీపాలు పెట్టినవే నా బిడ్డ.
ఓ బిడ్డ శకుంతల పాడబడ్డ గుళ్ళు పాడి తెచ్చినావు, దిక్కులేని గుళ్ళు దీపాలు పెట్టినావు, ఆ తీర్థ వచ్చినా మా విడత వచ్చినా చేసుకున్న భర్త చేతి దెబ్బ కొట్టిండ బిడ్డ. ధనం ఉంటారు దాచుకోవాలి, రోగం వస్తే డాక్టర్ ఉంచుకోవాలి, కట్టం వచ్చినప్పుడు 10 మందితో చెప్పుకోవాలి బిడ్డ. ఏమి కట్టం వచ్చింది, ఏం బాధలు వచ్చినాయి, పాడబడ్డ గుళ్ళు లోపల కలకల కలకల కన్నీరు తీస్తున్నావు. నీకు వచ్చిన బాధ ఏంది బిడ్డ, నీ బాధ నా తోడు చెప్పమంటున్నాడు.
అప్పుడు సంగమయ్య మాట తల్లి శకుంతల దేవి సేవన పెట్టనే అమ్మా. అయ్యా నా రాజ్యం అడిగినవ, నా దేశం అడిగినవ తండ్రి?
అవును బిడ్డ.
రోగం అత్త డాక్టర్ ఉంచుకోవాలి, ధనం ఉంటే దాచుకోవాలి, కష్టం వచ్చినప్పుడు నలుగురు తోడు చెప్పుకుంటే బిడ్డ గట్ల కాదు గిట్లో అని సలహా చెప్పుతారట. ఏది చెప్పకుండా చేయకుండా పోతే కాలువ పెళ్లి వాగు చేసినట్టు అయిపోతుంది. అయ్యా రాజ్యం అడిగినవ, దేశం అడిగినవ నానా? అయ్యా ఇక్కడికి దగ్గర ఉన్నది బారాపన్నుడు ఎవడ దూరానా సిరశీల నగురం నాదున్నదయ్యా. సిరశీల నగురవేల నా భర్త సిరాశీల రాజు, నా పేరు శకుంతల దేవి. మాకు గొల్లలు గోపురాలు మచ్చలు మాన్యాలు మాకున్నాయి గాని అయ్యా మాకు ఆవులు గోగులు బంగుళాలు బావంతులు ఎండి బంగారం అన్ని రకాలు మాకున్నాయి గాని మా గర్భస్థానం మాకు ఇద్దరు కొడుకులయ్యా. పెద్ద కొడుకు అటువంటి సూర్యవద్ది రాజు, చిన్న కొడుకు మరి అటువంటి చంద్రసేన రాజు. పెద్ద కొడుకు సూర్యసేన రాజు, చిన్న కొడుకు చంద్రసేన రాజు. ఇద్దరు కొడుకులకు పెళ్లి ఎత్తి ఇద్దరు కోడళ్ళు వచ్చిల్లయ్యా. పెద్ద కోడల సూర్యవతి నా
బిడ్డ
చిన్న కోడ చంద్రవతి ఇద్దరు కొడుకులు కోడళ్ళు ఉండంగా నాకు ఆడవిల్ల ఫలము కావన్నాని. ఆడవిల్ల ఫలము కావనని భార్య భర్తలు బయలుదేరి వచ్చిన తండ్రి మునుగని గుండము లేదు, మొక్కని దేవుడు లేడయ్యా. ఎన్ని దేవతల పూయలు వేసిరా ఏ దేవుడు మెచ్చి బలమోడి గడ్డ పోతే తిరిగి వశకాంతుల తీగుళ్ళ పూయలు ఎత్తున్నాము. అయ్యా ఆడవిల్ల బలము ఓ నాయనా, ఆడవిల్ల బలమే ఓ నాయనా. అయ్యా మా కోడి గట్టు తండ్రి జంగమయ్యా,
సంగవయ్యో
నీ కాళ్ళు మొక్కుతానే ఓ నాయనా,
నేను నీకల్లు వక్కుతానే ఓ నాయనా,
నేను కన్న బిడ్డల ఉన్నా జంగమయ్యా,
కన్నా బిడ్డలు ఉన్న సంగవయ్యో,
నాకు పరమోడి గట్టు తండ్రి ఓ నాయనా.
నాకు బలవాడి కట్టు తండ్రి ఓ నాయనా,
బిడ్డ రావు కన్న బిడ్డ నా బిడ్డ.
బిడ్డ కన్న బిడ్డ నా బిడ్డ.
ఓ బిడ్డ శకుంతల దేవి కొడుకుల తోడ బిడ్డ పరవ లేకుంటే భార్య భర్తలు గుడి లోపల చచ్చిపోతారంటున్నావు బిడ్డ. చచ్చి సాధించేదేముండదు, బతుకుండి బలసాగు తిని బతకాలంటారు బిడ్డ. కొన్ని రోజుల కట్టం ఉంటది, కొన్ని రోజుల సుఖం ఉంటది. కట్టమే కదా తల్లి సుఖమే మరమన్న తల్లి. 15 రోజులు వెన్నెల, 15 రోజుల మాస వెన్నెల వెలుగన్నారు బిడ్డ, అమాస ఇక్కడ అన్నారు. ఏ బిడ్డ రావు కన్న బిడ్డ నా బిడ్డ,
కన్న బిడ్డ నా బిడ్డ,
బిడ్డ నీకన్నా ఎక్కువనే నా బిడ్డ.
నీకన్నా ఎక్కువనే నా బిడ్డ,
ఏ బిడ్డ నాకు ఎవ్వరమ్మా నా బిడ్డ,
బిడ్డ నాకు ఎవరమ్మా నా బిడ్డ,
బిడ్డ చెప్పుకున్న ఒక మాట నా బిడ్డ, అరే బిడ్డ పెట్టు బిడ్డ నా బిడ్డ,
ఒక మాట నా బిడ్డ, బిడ్డ నా బిడ్డ,
బిడ్డ నా బిడ్డ,
అనవయ్య మాటలమ్మా నా బిడ్డ,
బిడ్డ నువ్వు ఆలకించు బిడ్డ నా బిడ్డ.
నువ్వు వాళ్ళకింత బిడ్డ నా బిడ్డ.
ఓ బిడ్డ శకుంతల దేవి, నీ ఇద్దరు కొడుకులతో నీకు బిడ్డ పుట్టినాక బిడ్డ, బిడ్డ పుట్టినాక భార్య భర్తలకు వెళ్ళలేని బాధ వస్తాయి బిడ్డ.
ఓ
వద్దు వద్దు కన్న బిడ్డ నా బిడ్డ,
కన్న బిడ్డ నా బిడ్డ,
బిడ్డ నా మాట విను బిడ్డ నా బిడ్డ.
నువ్వు నా మాట విను బిడ్డ నా బిడ్డ.
జంగమయ్య మాటలే ఓ దేవుడా,
సంగమయ్య మాటలే ఓ దేవుడా,
వద్దు బిడ్డ.
తల్లి శివనందు పెట్టినాది నారాయణ,
శివనందు పెట్టినది నారాయణ,
తల్లి గుండెలకు బెల్లవారే ఓ దేవుడా.
గుండెలకు వెళ్ళవారే ఓ దేవుడు.
అయ్యో జంగమయ్యా జంగమయ్యా,
అయ్యా ఓ సంగమయ్యా సంగమయ్యో,
ఇప్పుడన్న మాటలయ్యా ఓ నాయనా,
ఇప్పుడన్న మాటలయ్యా ఓ నాయనో,
బాధలు వస్తాయి భార్య భర్తలు
అయ్యా నీ నోటికి ఎట్లా వచ్చే జంగమయ్యో.
నీ నోటికి వచ్చే సంగమయ్యో.
బిడ్డ, వద్దు బిడ్డ,
అయ్యా నాకు వాడు వీళ్ళ బలం ఇస్తాడన్నావు నాయనా, నేను బిడ్డను కన్నాక మా భార్య భర్తలకు బాధలు వస్తాయన్నావు నాయనో.
బిడ్డ బాధలు వస్తాయి. అవును బిడ్డ,
సీతమ్మ శ్రీదేవి కష్టం ఎల్లమ్మయ్యల బాధలు అత్తయ్య అన్నవు నానా.
బాధలు కోర్చుకుంటావా?
ఇయ్యా బాధాలు పాడవాడా ఓ నాయనా, నాకు బాధలు అత్తయ్య అన్నవా నాయనో.
వద్దు బిడ్డ, బాధలు వస్తాయి, లేని బాధలు సీతమ్మ.
బాధలకు భరించలేరు అని వెనకకు మర్రిపోయినట్టయితే నేను ఊళ్ళకు పోతే లోకులు అటువంటి లోకులు కాకులైతారయ్యా. బాయి ముయ్య ముకుడున్నది, చెరువు ముయ్య మూకుడున్నది, కానీ నరులోకులు నోరు ముయ్యడానికి మూకుడు లేదయ్యా.
అయ్యో
ఇది అట్టిగా చిందు అంటే ఓ నాయనా,
అంతేగా చిన్ను అంటే ఓ నాయనో.
అట్టిగా చింది ఎన్ని ప్రాపాలు వేసిందో ఏ దేవుడు వాడు వీళ్ళ బలం ఓడిగట్టలేదంటారు. అవసరం 6 నెలలు బతికింది క్రియ కాక కల కాలం బతికింది క్రియ కాదు నానా.
వద్దు బిడ్డ, బాధలు వస్తాయి.
సీతమ్మ బాధలు శ్రీదేవి కష్టాలు నాయనో, ఎల్లమ్మ ఎల్ల బాధలు వచ్చినా ఓర్చుకుంటా నాయనా.
అరే
నా భర్తకొచ్చినా నాకొచ్చినా భరించుకుంటా, కానీ మాకు వాడి విల్ల పొలం ఓడిగట్టు. బాధలకు భరించుకుంటామని ఈ ఆ చేతుల చెయ్యేసినాది ఓ దేవుడా.
ఓ దేవుడు
అయ్యో బిడ్డ రావు కన్న బిడ్డ, నా బిడ్డ,
బిడ్డలో కన్న బిడ్డ నా బిడ్డ.
ఓ బిడ్డ శకుంతల దేవి భార్య భర్తల సీతమ్మ కష్టాలు శ్రీదేవి బాధలు ఎల్లమ్మ ఎల బాధలు వచ్చిన మంచి తండ్రి బాధలు కోరుచుకుంటా పొలం ఓడి కట్టమన్నావు బిడ్డ. దూరల్లే చేయబెట్టనా పట్టు బిడ్డ, నీకు పొలం ఓడి కడతాను.
పడిబిడ్డ పొలం ఓడి కడుతున్నారు సంగమయ్య చెవులలో సేవెట్టి పొలం సేదవట్టంగా దోషుడన్నా వట్టేదాను దోసిట్లా పొలావై, దోషుడన్నా వట్టేదాను దోసిట్లా పొలమేయి.
బిడ్డ దోసిట్ల పొలం వేస్తే దోసిట్ల పడతాది, దోసిట్ల పొలం వేస్తే దోసిగా పడతాది.
కొంగన్నా దాపెదాను కొంగల బలమయ్యవయ్యా,
బిడ్డ కొంగులోన పొలం వేస్తే కొంత పొలం అవుతాది.
ఓడన్నా దాపెదాను ఒల్లే బలమయ్యవయ్యా.
బిడ్డ ఒళ్ళ పొలం వేస్తే బిడ్డ ఓలి కింద పడతాది.
బిడ్డ సింగులు పట్టు సింగులు పట్టు 16 సింగులు. ఆ సింగులలో అయ్యని ముగోడు ఉంటాడు. సింగులు అన్న పట్టి చూడండి ఇస్తాడు కావచ్చు.
ఆయన మా హస్బెండ్ ఎప్పుడాడు సింగులు అటు పిల్ల ఎట్లయితే గట్ల అంటాడు, ఎట్లయితే గట్ల మాకు వెండి పిల్లడి సింగులే పట్టి చూస్తా. నేను సింగులన్నా పట్టరాను, సింగుల బలమే
బిడ్డ సింగుల్ల పొలమేస్తే స్థితి కింద పడుతాది.
అరే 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 ఓ కాకరకాయ మొక్క పడ ఇత్తనం లంజ కొడుకు ఎన్నో ఒక ఇచ్చిపోవాలి.
మీద లైటు
ఇత్తనం నోడి ఆశ చెప్తివి, ఏందో ఒక ఇచ్చిపోక ఇది వద్దు అది వద్దు అది వద్దు అంట. మరి ఎల్లు ఇస్తావు రేగా? అరే రెడీపుల్ రాసుకెళ్ళి పక్కన రాసుకెళ్ళి
అరే ఇత్తర పొలం ఇత్తర పొలం ఇత్తర పొలం నీ పిల్లలు గుళ్ళే తీసుకుపోయి గుళ్ళి.
ఎక్కడిస్తావురా? ఎక్కడిస్తావురా? ఏడిస్తావురా? బద్మాష్ కడతా చెప్పాలనుకుంటే చెప్పాలి కాదు. ఎక్కడ గుల్లిస్తావురా?
ఏమైతే దిక్కువాడు బిల్లి బిత్తురాడా. ఆ అచ్చనదంగా వాడు అంతకంటే నువ్వు ఇంతగా నల్లముఖం గుంజిగా ఇద్దరిద్దరేనా దొందు దొందేనా? వాడు అట్లా అంటాడు. అచ్చన సంగం వాడు అంతకంటే నువ్వు ఇంతగా గుళ్ళకు తీసుకుపోయి గుళ్ళె బలం ఇస్తానంటాడు. కట్టు పోతను కంటే కన్ను దృష్టి పెద్దదట. నన్ను గుళ్ళకు తీసుకుపోయి నా అంగిట మందు ఫలమోడి కట్టంగా నీ కళ్ళతో చూస్తే ఇచ్చే ఫలం కరిగిపోతుందట. అందుకే నన్ను గుళ్ళకు తీసుకుపోయి గుళ్ళె ఇస్తానంటాడు ఫలం, నిన్ను గుడి అనుకోవమ్మంటాడు.
నేను కూడా ఇంకా ఏం చేయాలరా?
ఒక్క మాటకు రెండు అర్థాలు ఉంటే దిక్కువాడు గింత అనుమానం గింత అనుమానం ఉంటుందా? ఎద్దు నమ్మి వ్యవసాయం చెయ్యాలా, పెళ్ళాన్ని నమ్మి సంసారం చెయ్యాలని నల్లముఖం గుంజిగా అని చెప్తాను. ఆ పత్తి ఎరబోతున్నావు పత్తి జాడి చేస్తావు అయితే, మిరప తోట ఎరబోతున్నావు మిరపకాయ జాడి చేస్తావు అయితే, పొలంగల పోతున్నావు గడ్డి కుప్పలు చేస్తావు అయితే, తెల్ల రంగులేసి దొడ్డి పోతున్నావు గడ్డ లేక చూస్తావు అయితే.
దొమ్మగాని వాసన వస్తుంది.
అయ్యా నీ గదే రోగమయ్యా, నీ ఇల్లు కాలిపోను.
గడ్డ నేను ఎందుకు ఎక్కి కాలబడ్డరా? ఆ మంది కోళ్ళు పాడుగానే అడ్డమైన కోళ్ళు ఎక్కి ఎక్కి అంతా తగ్గుతానే ఏమో మబ్బచ్చి కాల పడుతుంది తడుతుందో ఏమో అని నేను పరద పట్టుకుని ఎక్కిన కప్తానని ఇదిల్లు కప్పే లోట పట్టుకొని పోతాంది. ఇక నా మొగుడు కావాలి కత్తాడు, నా మొగుడు కావాలి కత్తాడు అని అందరితో చెప్తాది. నా ఇజ్జత్
మరి కాదా? ఆ జంగోడు అంతగా నువ్వు ఇంత కూసోపో, నేను అడుగుతా పో.
మంచిగా అడుగుతా కదా, వానికి నీకు దూరం ఉండాలి.
సచ్చిన
మరి వాడు ఎట్లా మాట్లాడతాడు?
నాకేముంటే ఏమవుతుంది అయ్యా?
ఎవరి వారి ఇసొంటి ఊరు దిగేటోళ్ళు మంచోళ్ళు కాదు. వాళ్ళు ఉన్న కాడ లేని ముచ్చట చెప్తారు, లేని కాడ ఉన్న ముచ్చట చెప్తాడు. వాడు కనబడ్డ కాడికి వెళ్ళి నన్ను కొడతాండా.
ఓ బిడ్డ శకుంతలదేవి పలమోడి కడత బిడ్డ అని పట్టుమన్నాడు. బలమైతేరా ఫలము దేవుడు చేతుల పట్టేనా, ఏ ఫలము దేవుడు చేతుల పట్టేనా. ఓ బిడ్డ శకుంతలదేవి కాలు దగ్గర పెట్టు, చేతుల కింది కిడువు కాకోల కళ్ళు పోయి పిట్టోలు నోరుదేరు బిడ్డ. పాముకేమో కూర అందు విషయం, తేలికేమో కొండు అందు విషయం, మాలకేమో నిలువెల్ల విషయమే బిడ్డ. బలము దేవుడు చేతుల పట్టేనా సత్తల బలము ఓలే కొడురు.
సంతల పొలం ముడి పెట్టే సంగమయ్య గడుచుడు బిడ్డ చెట్టెంతున్న దెబ్బ కొట్టి ఎండు కొండలు ఏనాడు ఉంటాను.
అయినా దేవుడు పరమోడి కట్టంగా సప్పట్లు కొట్టమంటే ఎవరన్నా సప్పట్లు కొడతాన్రా? సప్పట్లు కొట్టే కాలం సర్వనాశనం అయింది. పెయినుండ బట్ట కట్టుకొని బుద్ధి మాట చెప్తే ఏ ముసలి తింటాంది, ఏ ముసలోడు తింటాండు. అదే సాయంత్రం 6:30 అయిందంటే చాలు. పెయినుండ బట్ట కట్టుకొని బుద్ధి మాట చెప్తే ఏ ముసలి తింటాంది, ఏ ముసలోడు తింటాండు, ఏ పోరు తింటాంది, ఏ పోరడు తింటాండు. సాయంత్రం 6:30 అయిందంటే టీ ముంగడ కూస్తున్నట్టయితే మొయిలు రేకులు ఇస్తారా ఆకులు. తూర్పుకెళ్ళే రైలు, పనవడికెళ్ళే బస్సు. మిస్సమ్మ తుస్సమ్మ కోడలా కోడలా కొడుకు పిల్లవాడ కోడలు కొడుకు పిల్లం కాకుండా మంది పిల్లం అవుతుందా?
కాదు కాదు.
మనసు మమత మౌన రంగం స్వాతి చినుకులు అత్తారింటికి దారెల్లి కోయిలమ్మ వదనమ్మ ముక్కు పుడక కార్తీక దీపం మళ్ళా స్టార్ట్ అయిందిర్రా. బ్రహ్మముడి పంచమి త్రినయని గృహాలక్ష్మి. ఇప్పుడంత మనసు ఏమన్నంటే సీరియళ్ళకి పడతారు రా. ఎవరైతే సప్పట్లు కొడతారో సప్పట్లు కొట్టిన వాళ్ళ రోగాలను సప్పట్లు కొట్టిన వాళ్ళ మీద పడతాయి. మీ ఇష్టం. సప్పట్లు కొట్టపోతే కీళ్ళ కాడికి ఎల్లు ఊసిపోతాయి. అగో దగ్గవడిసే మట్టి ముక్కు పంటి ఇతగోలు గారంటే బయట గురికి అత్తే ఈ చేతి అంటారు, ఈ చేతి అంటారు, అంత ఇటింత అటింత అవుతుంది. అటు ఇటు ఎక్కడ ఎవరు లేదు చూసినా కాబట్టి నాకుడే నాకుడే అవుతుంది. అట్లా కూడా సప్పట్లు కొట్టపోతే కరోనా చుట్టుకుంటది కాదు రావా. భయానికి సప్పట్లు కొడతారు కానీ భక్తికి ఎవరైనా సప్పట్లు కొట్టిండ్రా?
భయానికి వచ్చింది.
ఓ అమ్మా. గుడికాడు భార్య భర్తల సంతాన పరమోడి కట్టుకోని భవనాల వేడికి బయలుపోదామా? ఎట్లా వస్తున్నారు? సిన్నిదోరో బంగుల కాడ, సిన్నిదోరో బంగుల కాడ, సీటీలయ్యకురో సిన్నిదోరో బంగుల కాడ, సిన్నిదోరో బంగుల కాడ, సిన్నిదోరో బంగుల కాడ, సీటీలయ్యకురో సిన్నిదోరో బంగుల కాడ. ఆ సీటిలేతే సందిల మంది, సీటిలేతే సందిల మంది మళ్ళా చూస్తారు రో. సీటిలేతే సందిల మంది, సీటిలేతే సందిల మంది, సీటిలేతే సందిల మంది మళ్ళా చూస్తారు రో. సీటిలేతే సందిల మంది.
ఏ మంది చూస్తే నాకేం భయం, మంది చూస్తే నాకేం భయం, మా బిడ్డవే. మంది చూస్తే నాకేం భయం, మా బిడ్డవే. మంది చూస్తే నాకేం భయం.
స్వప్నక్క, కొంచెం నూనె తీసుకురా, నూనె నూనె.
ఆ పెద్ద దోరో బంగుల కాడ, పెద్ద దోరో బంగుల కాడ రోజు గర్వకురో, పెద్ద దోరో బంగుల కాడ. ఆ రోజు కలిస్తే నాయి అన్నలు, రోజు కలిస్తే నాయి అన్నలు మళ్ళా చూస్తారు, రోజు కలిస్తే నాయి అన్నలు.
నీ అందరు నా బామ్మర్దులు, నీ అందరు నా బామ్మర్దులు, నాకేం భయమే. నీ అందరు నా బామ్మర్దులు,
నాకేం భయ్యావే నీ అన్నలు నా బామ్మర్దులు.
నీ అందరు నా బామ్మర్దులు.